Hello everyone, welcome to Jayashankar Academy Maths Universe online app. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్దెనిమిది తర్వాత దాదాపు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల తర్వాత అనుకోండి, ఏడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ నోటిఫికేషన్, అది వేల సంఖ్యలో ఉద్యోగాలు మెగా DSC గా మన ముందుకు వచ్చింది. దాంతోపాటు ఒక పెద్ద బరువు, నలభై ఐదు రోజుల్లో పరీక్ష అనగానే అభ్యర్థులందరూ ఉసూరుమంటూ నీరసపడిపోయారు. ఇక్కడ ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో ప్రిపేర్ అయిన మనం ఆ తర్వాత DSC కోసం ఎదురు చూస్తూ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ, కొంతమంది పాపం పెళ్లి చేసుకొని సంసార జీవితంలో పడి పిల్లలు అంటూ ఏదో అలా ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ, జీవితంలో మనం సాధించాలనుకున్న ఒక ఆశయం కోసం ఎదురు చూస్తూ, ఒక అవకాశం కోసం ఎదురు చూస్తూ వేలాది మంది అభ్యర్థులు ఉన్నారు. అలాంటి అభ్యర్థులు ఈ DSC లో నిజంగా లక్షలని చెప్పొచ్చు. అది ఎస్జిటి అవ్వచ్చు, స్కూల్ అసిస్టెంట్ అవ్వచ్చు, అది ఎనీ సబ్జెక్ట్ ఏదైనా కావచ్చు. ఏడు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ అవకాశంలో ఈ సమయం అనేది అత్యంత కీలకంగా, నిజం చెప్పాలంటే ఒక విలన్ లాగా మనందరికి కనబడుతూ ఉంది. సో నోటిఫికేషన్ వచ్చినప్పటికీ కొంతమంది అంటూ ఉంటారు, ఎప్పుడో నవంబర్లో సిలబస్ ఇచ్చారండి, అప్పటి నుంచి చదువుకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అని చాలామంది కూడా అంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే నోటిఫికేషన్ సంవత్సరం నుంచి వస్తుంది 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 అని ఎదురు చూస్తూ చిన్న చిన్న ఉద్యోగాల్ని, తమ కుటుంబ బాధ్యతల్ని విస్మరించలేక ఆ ఉద్యోగ బాధ్యతల్లో నలుగుతూ నోటిఫికేషన్ వస్తే ఒక మూడు నెలల సమయం ఇస్తే ఉద్యోగం వదిలేసైనా సరే నేను ప్రిపేర్ అవుతానని అనుకున్న అభ్యర్థులు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది ఎదురు చూస్తూ చూస్తూ ప్రిపరేషన్ కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదైతేనేమి కొంతమంది మహిళా అభ్యర్థులు అయితే నిజంగా గత నోటిఫికేషన్ నుంచి ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి వాళ్ళ జీవితంలో చాలా మార్పులు జరిగి ఉంటాయి. కొత్త జీవితం ప్రారంభించుంటారు, కొత్త కుటుంబం బాధ్యతలు అన్నీ వచ్చి ఉంటాయి. సో ఏది ఏమైనప్పటికీ ఈ DSC అనేది జీవితంలో ఒక్కసారో రెండు సార్లు తలుపు తట్టే ఒక అవకాశం. ప్రతి ప్రభుత్వ ఉపాధ్యాయుడు అవ్వాలని కలలు కన్నా బిఎడ్ టీటీసీ చేసిన ప్రతి అభ్యర్థికి ఉన్న ఒక గొప్ప కల ఈ DSC అటెంప్ట్ చేయడం. నిజానికి జీవితంలో మహా అయితే రెండు సార్లు సీరియస్గా అటెంప్ట్ చేసే అవకాశం వస్తుంది, మరీ అదృష్టవంతులుగా అయితే మూడు అవకాశాలు కూడా రావడానికి ఉంది. ఇకపోతే ఇదైతే నిజంగా చిట్ట చివరి అవకాశం అని చెప్పొచ్చు. ఇప్పటికే దాదాపు పదిహేను రోజుల సమయం, పది రోజుల సమయం వృధాగా సర్టిఫికేట్ల కోసం తిరుగుతూ, అప్లికేషన్ ఫామ్ కోసం ఫిలప్ చేయడం కోసం తిరుగుతూ, రైట్ అండి, భయపడుతూ ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ గురించి పోస్ట్ పోన్ అవుతుందేమో అన్న వార్త వింటామేమో అని ఎదురు చూస్తూ చూస్తూ దాదాపు పది రోజుల్ని మనము వదిలేసుకున్నాం. ఇకపోతే ఈ రోజే క్లియర్గా మనకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు, ఎలాంటి మార్పులు లేకుండా షెడ్యూల్ ప్రకారం మేము పరీక్ష నిర్వహిస్తాము అని. అయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి విద్యార్థులు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, అంటే అందరూ ఎస్జిటి కూడా కావచ్చు. కానీ మనం ముఖ్యంగా school assistant mathematics, school assistant biology, school assistant సోషల్కి సంబంధించి కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి వారందరికీ నేను చేస్తున్న విజ్ఞప్తి ఒకటే, అభ్యర్థులు ఆన్లైన్లో తీసుకుంటున్నా సరే, ఆఫ్లైన్లో తీసుకుంటున్నా సరే, ఈ ముప్పై రోజులు అత్యంత కీలకం. నువ్వు ఇప్పటి నుంచి చదివినా చదవకపోయినా, ఇక మీదట ఏం చదివావో ఏం చదివావో అదంతా పక్కన పెట్టేసి ఈ ముప్పై రోజులు నిరంతరం DSC కలకంటూ, DSC గురించే ఆలోచిస్తూ, DSC గురించే వర్క్ చేస్తూ ఈ ముప్పై రోజులు అంటే ఏమంటున్నారంటే జూన్ ఐదో తారీఖు మొదటి రోజే అంటున్నాను. అది మన అదృష్టం బాగుండి పరీక్ష ఒక వారం రోజుల తర్వాత ఉండొచ్చు, మనకి పది రోజుల తర్వాత ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు, అది అది మీ యొక్క అదృష్టం, మన యొక్క అదృష్టం. కానీ జూన్ ఐదో తేదీ అని పెట్టుకుంటే కరెక్ట్గా సరిగ్గా ముప్పై రోజుల సమయం ఉంది. ఈ ముప్పై రోజుల సమయంలో రోజుకి పన్నెండు గంటలు నిరంతరం శ్రమిస్తూ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డీవియేట్ అవ్వకుండా, అబ్బా ఏముంది ఇక ముప్పై రోజుల్లో మనతోటి కాదు అని నువ్వు మధ్యలో వదిలేసి అస్త్ర సన్యాసం చేయకుండా నిజంగా ముప్పై రోజులు కష్టపడి చూడండి, విజయం వరించడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అందరి పరిస్థితి ఇంతేనే, ఎక్కడో వందలో ఒకటి రెండు శాతం విద్యార్థులు మాత్రమే సీరియస్గా ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా సిద్ధంగా ఉండేలాగా ఉన్న అభ్యర్థుల సంఖ్య ఒకటి లేదా రెండు శాతం మాత్రమే. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి గమనిస్తే, స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి గమనిస్తే, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి గమనిస్తే జిల్లాల్లో డబల్ డిజిట్స్ తొంభై పోస్టులు, డెబ్బై పోస్టులు, వంద పోస్టులు, ఈ నెంబర్స్ మళ్ళీ మళ్ళీ మీకు కనబడవు. ఈ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఆ ఉన్న పోస్టులో తొంభై పోస్టులో సగం మంది సీరియస్ అభ్యర్థులు తీసుకున్నా సరే మిగతా సగం మంది మిగతా సగం ఉద్యోగాలు అయితే ఇప్పుడు సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి రావడానికే అవకాశం ఉంటుంది. అసలు సంవత్సరం నుంచి ప్రిపేర్ అయ్యామా, రెండు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యామా, ముప్పై రోజుల్లో ప్రిపేర్ అయ్యామా, ఇదంతా కాదు. అసలు సరైన ప్రణాళికతో సిలబస్ని మనం పూర్తి చేయగలిగి ఎగ్జామినేషన్ మంచిగా అటెంప్ట్ చేయగలిగితే ఇకపోతే ఆ విజయం ఏ రూపంగా మనకి తలుపు తడుతుందో చెప్పలేం. సో ఎవరి గురించి బాధపడకండి. నీ పక్కింట్లో సంవత్సరం కింద నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థి ఉండని, నీ వాట్సాప్ గ్రూప్లో ఎలాంటి ప్రశ్న పెట్టినా ఆన్సర్ చేసే అభ్యర్థి ఉండని, నీ టెలిగ్రామ్ ఛానల్లో రకరకాల పోస్టులు పెట్టే రకరకాల మెటీరియల్ అందించే ఒక మిత్రుడు ఉండని, ఎవరి గురించి బాధపడకండి.
నీ గురించి ఆలోచించు. కేవలం నీవు మాత్రమే నీ ఉద్యోగాన్ని సాధించుకోగలవు. ఈరోజు నువ్వు ఎనభై మార్కుల సిలబస్లో ఒక ముప్పై మార్కులు చేయగలిగితే దాన్ని రేపటికి ఒక ముప్పై ఒకటికి పెంచుకో, ఎల్లుండికి ముప్పై రెండుకి పెంచుకో. ఇలా రోజు రోజుకి రోజు రోజుకి ఒక్కొక్క మార్కు ఒక్కొక్క మార్కు కంప్లీట్ చేసుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ చివరికి ఈ సిలబస్ని పూర్తి చేయడానికి ఒక ప్రణాళికను రూపొందించుకోండి. సో ఇక మిగిలింది ముప్పై రోజులు మాత్రమే. ముప్పై రోజులు అత్యంత కీలకమైన దశ కాబట్టి దీనికోసం మన విద్యార్థుల కోసం, మన అభ్యర్థుల కోసం ఆఫ్లైన్ కోచింగ్ అనేది మనం ప్రారంభించుకున్నాం. ఆల్రెడీ నలభై రోజుల ఇంటెన్సివ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేది ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరం మా దగ్గరే ఉంచుకొని ఏసీ క్లాస్ రూమ్లో డిజిటల్ బోర్డు మీద ఆఫ్లైన్లో రోజుకి ఎనిమిది గంటల పాటు పాఠం చెప్తూ ఒక ఆరు గంటల పాటు ఒక స్టడీ అవర్ సౌకర్యాన్ని కల్పిస్తూ, అంటే మీరు మళ్ళీ హాస్టల్కి వెళ్ళి ప్రిపేర్ అవ్వడం అలాంటిది ఏమి లేకుండా అక్కడే కూర్చొని మీకు కావాల్సిన అకాడమీ బుక్స్ని ప్రొవైడ్ చేస్తూ మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేస్తూ రోజుకు ఒక పరీక్ష నిర్వహిస్తూ మిమ్మల్ని కూర్చోబెట్టి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాము ఈ ఇంటెన్సివ్ మెంటార్షిప్లో. ఒక ముప్పై రోజులు కనుక మాతో పాటు కలిసి ప్రయాణం చేయగలిగితే చేయగలిగితే జీవితంలో ఒక మంచి అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకున్న వాళ్ళం అవుతాం. బాగా గుర్తుపెట్టు. మీ ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియదు. చదువుతుంటే ఒక గంట సేపు రెండు గంటల సేపు నిరంతరాయం చదివే అవకాశం ఉందో లేదో తెలియదు. ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేయండి. ఒక్క నెల రోజులు హైదరాబాద్ రావడానికి ప్రయత్నం చేయండి ఆఫ్లైన్ కోచింగ్కి. మేము ఆఫ్లైన్లో మీ యొక్క క్లాసెస్ని చెప్తూ దానికి ప్రిపరేషన్ అవ్వడానికి ఒక ఆరు గంటల స్టడీ అవర్ సమయాన్ని కూడా మీకు అందిస్తున్నాం. సో ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది పది గంటల వరకు నిరంతరం మా యొక్క ఆఫీస్ అనేది ఓపెన్ చేసి ఉంటుంది. ఏసీ తరగతి గదిలో చల్లగా ఫ్యాన్ కింద కాకుండా ఏసీ కింద కూడా కూర్చొని రిలాక్స్గా చదువుకుంటూ మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ ఒక ప్రణాళికాబద్ధంగా అసలు సిలబస్ని ఎలా పర్ఫెక్ట్గా పూర్తి చేయాలి అనేది చెప్తూ మిమ్మల్ని ఇందులో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. సో ఒకవేళ సరే ఎట్టి పరిస్థితుల్లో నేను ఆఫ్లైన్ రాలేను సార్, ఇది నాతో కాదు అని అనుకున్న పక్షంలో మాత్రమే ఆన్లైన్ మెంటార్షిప్కి ప్రయత్నం చేయండి. ఈ ముప్పై రోజులు మీరు ఈ ఆన్లైన్ మెంటార్షిప్ కనుక తీసుకోగలిగితే మీకు ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు లైవ్ క్లాసెస్ని అందిస్తున్నాం. ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు లెవెన్ ఏఎం వరకు live classes and evening five P M నుంచి నైన్ పిఎం వరకు లైవ్ క్లాసెస్. అంటే మొత్తం మీద దాదాపు ఏడు నుంచి ఎనిమిది గంటల లైవ్ తరగతుల్ని జూమ్ లైవ్ ద్వారా మీకు ప్రిపరేషన్ని కొనసాగిస్తూ, అంటే ఒక ప్రశ్న అంటే చెప్పడం అంటే ఏదో ఊరికే చెప్పుకుంటూ వెళ్ళడం కాదండి. ఆ కాన్సెప్ట్ కానీ ఆ కంటెంట్ కానీ ఎగ్జామినేషన్ హాల్లో డీల్ చేసే విధానం ఏ విధంగా ఉంటుంది, ఒక క్వశ్చన్ని చూడగానే ఆన్సర్ ఆప్షన్స్ ద్వారా సాల్వ్ చేయగలగాల, కాన్సెప్ట్ ద్వారా సాల్వ్ చేయగలగాల, ఒక షార్ట్ కట్ మెథడ్ ద్వారా సాల్వ్ చేయగలగాల అని తెలియజేస్తూ అది కంటెంట్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు. మా యొక్క టార్గెట్ కంటెంట్ అండ్ మెథడాలజీలో అరవైకి అరవై మార్కులు ఈ ముప్పై రోజుల్లో సాధింపచేసే విధంగా మీకు ఈ ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని అందిస్తాం. నాకేమీ రాకపోయినా పర్లేదు, నో ప్రాబ్లం. ఈరోజే మొదలెడదాం. చెప్పిన ఈ నాలుగు గంటల క్లాస్ లెవెన్ వరకు విని ఒక అరగంట రెస్ట్ తీసుకొని లెవెన్ థర్టీ నుంచి ఒక వన్ థర్టీ వరకు ఆ చెప్పింది చెప్పినట్టు మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. మళ్ళీ టూ నుంచి ఫైవ్ వరకు మళ్ళీ ఒకసారి నిన్నటి క్లాసును రివైజ్ చేసుకోండి. మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ క్లాసుకు సిద్ధం అవ్వండి. మళ్ళీ సెవెన్ ఓ క్లాక్కి క్లాసుకు రండి. Eleven to two one thirty వరకు చెప్పిన క్లాసుని మళ్ళీ రివైజ్ చేయండి. Two to five o'clock వరకు నిన్నటి క్లాసుని రివైజ్ చేయండి. మళ్ళీ five to nine o'clock క్లాసుకు సిద్ధం అవ్వండి. ఈ విధంగా రోజుకి పన్నెండు గంటలు పద్నాలుగు గంటల పాటు DSC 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 అని ఆలోచిస్తూ కూర్చుంటే మనిషి యొక్క ఆలోచన శక్తి, మనిషి యొక్క కోరిక, జిజ్ఞాస అనేది అత్యంత బలమైన ఆయుధం. సో మీరు ఎంత బలంగా కోరుకుంటారో, మీరు ఎంత బలంగా DSCని సాధించాలనుకుంటారో దానిపైనే మన యొక్క విజయం, మన యొక్క అవకాశాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి అనుకోండి ఫస్ట్, ఎస్ నేను చేయగలను, రోజుకి పన్నెండు గంటల పాటు ఈ షెడ్యూల్ నేను ఫాలో అవ్వగలను అని అనుకుంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ కాగలుగుతారు. మిమ్మల్ని ఆ సక్సెస్ దిశలో తీసుకెళ్ళడానికి మేము ఎప్పుడు నిరంతరం సిద్ధంగా ఉంటున్నాం. అందుకోసమే ఈ సమ్మర్ హాలిడేస్ కూడా కలిసి వచ్చాయి. నేను కూడా నిరంతరం అక్కడే ఉంటూ ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు నిరంతరం అందుబాటులో ఉంటూ, ఎటన్నా ఇంటికి వెళ్ళినా ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే మళ్ళీ మీకు ముందులో వచ్చి వాలెట్గా ఎలాంటి ప్రశ్న ఉన్నా డౌట్ క్లారిఫై చేసే విధంగా నా పర్యవేక్షణలో మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించడానికి ఆఫ్లైన్ హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఇస్తున్నాం. ఒకసారి ఆలోచించండి మిత్రుల, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి DSC వస్తుంది? ఒక్క నెల రోజులు కష్టపడితే చూద్దాం, ఖచ్చితంగా అయ్యేలాగా ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఒక్క నెల రోజులు, ముప్పై రోజులు మాతో పాటు రండి. సో ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ, గర్ల్స్ హాస్టల్ చాలా ఉంటాయి, ఏదైనా చూసుకోవచ్చు. మాకు తెలిసిన హాస్టల్లో పెట్టమంటే పెడతాం. బాయ్స్ హాస్టల్ కూడా చాలా ఉంటాయి. నేను ఏమంటున్నా అంటే నీకు అక్కడ ప్రిపరేషన్కి పర్ఫెక్ట్గా ఉండవచ్చు కాక, కానీ ఇక్కడ ఒక స్ట్రీమ్ లైన్ చేస్తాం మీ యొక్క ప్రిపరేషన్. ముప్పై రోజుల్లో ఎలా పూర్తి చేయగలగాలి అన్న ఒక ప్లానింగ్ ఇస్తాం మీకు. ఒక డౌట్ క్లారిఫికేషన్ కానీ, ఏదైనా సబ్జెక్ట్ చదువుతూ ఉన్నప్పుడు మధ్యలో వచ్చే అడ్డంకులు కానీ, టెక్స్ట్ బుక్ బేస్డ్ అనాలిసిస్ కానీ, షార్ట్ కట్ మెథడ్స్ కానీ, డైలీ పరీక్ష నిర్వహణ కానీ, ఒక పకడ్బందీగా మీ యొక్క ప్రిపరేషన్ని ఉల్లాసవంతంగా ఒక ఒక అద్భుతమైన అనుభూతిని ఈ ముప్పై రోజుల జర్నీలో మీకు తీసుకురాబోతున్నాం. కాబట్టి అందుకే ముప్పై రోజులు అత్యంత కీలకమని చెప్తూ ఉన్నాం. సో ఒకసారి మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి. ఒక ముప్పై రోజులు నాన్న, ఒక ముప్పై రోజులండి కొంచెం నన్ను వదిలేస్తే ఉద్యోగంతో తిరిగి రావడానికి ప్రయత్నం చేస్తాను, లేదంటే ఇంట్లో ఉంటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి, ముప్పై రోజులు ఈ రూమ్లో ఉండి చదువుకుంటూ ఉంటాను, ముప్పై రోజుల తర్వాత మనం ఏదైనా మాట్లాడుకుందాం. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి పోస్ట్ పోన్ గురించి ఎదురు చూశాం, సో అది అవ్వదు, ఇక ఉన్నదల్లా పరీక్ష రాయడం తప్ప వేరే మార్గం లేదు. దానికి ఊరికే రాయడం కంటే ముప్పై రోజులు హండ్రెడ్ పర్సెంట్ కొంత ఎఫర్ట్ పెట్టి రాద్దాం.
ఖచ్చితంగా ఈ ముప్పై రోజులు ఎవరైతే ఎఫెక్ట్ఫుల్గా ఎవరైతే ఎఫెక్టివ్గా ప్రిపేర్ అవుతారో వారు అందరూ కూడా సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. సో కొంచెం గొంతు ఇబ్బందిగా ఉంది, కంటిన్యూ క్లాసెస్ ఏసీలో పనిచేయడం కానీ కంటిన్యూ క్లాసెస్ చెప్పడం కానీ చాలా రోజుల తర్వాత ఎనిమిది గంటల క్లాసులు చెప్పడం అనేది జరుగుతుంది కాబట్టి కొద్దిగా కొంత ఇబ్బంది ఉంది. పాపం గొంతుని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమీ బాధపడకండి మిత్రుల అభ్యర్థులారా, మీరు ఎలాంటి డీలా పడకండి. పోస్ట్ పోన్ అవుద్దని ఎట్టి పరిస్థితుల్లో నేను కూడా ముందు నుంచి చెప్తున్నా. అసలు గవర్నమెంట్ మనకి క్లియర్గా చెప్పింది, పోస్ట్ పోన్ అవ్వడానికి అవకాశం చాలా తక్కువ ఉంది. పోస్ట్ పోన్ అయితే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఎన్నో చిక్కు ప్రశ్నలు వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఉంది. కాబట్టి సో మీరు పోస్ట్ పోన్మెంట్ గురించి ఆలోచించకుండా ఇక యూట్యూబ్ ఛానళ్ళు, టెలిగ్రామ్ ఛానళ్ళు, వాట్సాప్ గ్రూపులు ఇవన్నీ పక్కన పెట్టేసి పుస్తకాల్ని ముందుకు తీసుకురండి, మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఎల్లప్పుడూ మీ విజయాన్ని కోరుకునే మీ లింగదాస్. సో మిమ్మల్ని విజయ తీరాలకి తీసుకెళ్లే ఒక ప్రణాళికాబద్ధమైన ఒక ప్రణాళికతో మేము ఈ ముప్పై రోజుల ప్లాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కిందున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీ విజయంలో మా వంతు కృషి అనేది ఉంటుంది. నిరంతరం మీ విజయాన్ని కోరుకునే మీ లింగదాస్. Thank you.